ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి 12 సంవత్సరాల యొక్క శత్రువు దొరికారు. అలాగే సింహరాశి వారి యొక్క జీవితంలో మే 30, 31 ఈ రెండు తేదీలలో ఒక సంఘటన జరగబోతుంది. ఆ సంఘటనకు సంబంధించినటువంటి వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా 12 సంవత్సరాల నుండి వారి యొక్క కీడును కోరుకునే ఆ శత్రువుల గురించి కూడా మనం తెలుసుకుందాం. అలాగే ఇద్దరి ఆడ మనుషులు, ఒక మగ మనిషి ఈ సింహరాశి వారి వెంట పడుతున్నారు. వారి వెంట పడడానికి కారణం ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతకుముందు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. వీరి యొక్క మనస్తత్వాన్ని గనక మనం ముందుగా గమనించినట్లయితే రహస్య స్వభావులు అని చెప్పుకోవాలి. అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అసలు నచ్చదు. బయట వ్యక్తులకి ఎంతవరకు అయితే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెప్తారు. అన్ని విషయాలు బయట వ్యక్తులతో షేర్ చేసుకోవడం అసలు నచ్చదు. అలాగే మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా చర్చించని రహస్య స్వభావాలు అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరి విషయాలు ఏ విధంగా అయితే గోప్యంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారో ఇతర వ్యక్తులకి సంబంధించిన ఎటువంటి విషయాలు కూడా అలాగే సీక్రెట్గా ఉంచుతారు. అంటే ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం చూస్తూ ఉంటాం. వారికి సంబంధించినటువంటి ఎటువంటి పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పరు. కానీ ఇతరుల వ్యక్తుల గురించి ఏ మాత్రం ఒక విషయం తెలిసినా కానీ దాన్ని నలుగురికి చెప్తారు, నాలుగు మాటలు జోడించి చెప్తారు. కానీ ఈ సింహరాశి వారు అటువంటి స్వభావం కలవారు కాదు. వీరి సొంత విషయాలను ఇతరులకు చెప్పరు. అలాగే వేరే వాళ్ళ విషయాలను కూడా అలాగే సీక్రెట్గా దాచిపెడతారనమాట. అలాగే సింహరాశి వారు చాలా తెలివైన వారు కూడా. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం అంటే చాలా కష్టం. ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజముందా లేదా అనేది తేలికగా గ్రహించగలుగుతారు. ఈ రాశి వారి యొక్క జీవితం కనుక మనం గమనించినట్లయితే భూమి, వాహనం, యంత్రం సంబంధిత వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. భూములు ధరలు పెరగడం మూలంగా వీరు ధనవంతులు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. వాహనాల సంబంధించి ఎటువంటి వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ విధంగా వీరి జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా వీరి జీవితం అనేది చాలా సాదాసీదగా సాగుతూ ఉంటుంది. ఉద్యోగం పరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. అలానే కొన్ని కొన్ని సందర్భాలలో వీరు తప్పులు చేయవలసిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పులు చేయరండి. ఏ మాత్రం కూడా నిజాయితీని వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. సిద్ధాంతాలను రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి ఉండదు. వీరు ఏ సిద్ధాంతాలకి కట్టుబడి ఉన్నారో వాటి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు.
జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి కారకులవుతారు. అలాగే జీవితంలో ఎదగపోవడానికి కూడా ఇదే కారణమవుతుంది. ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. అయితే ఈ సింహరాశి వారి జాతకం ప్రకారం గమనించినట్లయితే మీ జీవితంలో 12 సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఇప్పుడు తెలుసుకోబోతున్నారు. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కూడా కావచ్చు, మీరు కోరుకునే వ్యక్తులు కూడా కావచ్చు. అయినప్పటికీ కూడా వారు మీరు గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ సింహరాశి వారి మంచి స్వభావం కాబట్టి. ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని వీరు భావిస్తూ ఉంటారు కాబట్టి. కానీ వెనకాల గోతులు తవ్వుతున్నారు. వీరి ఆర్థిక స్థితిని మెరుగుపరచుకోవడానికి చూసి ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు పన్నుతున్నారండి. మిమ్మల్ని దిగజార్చడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి శత్రులు ఎవరో మీ జీవితంలో 12 సంవత్సరాల నుండి ఉన్నారు. ఆ శత్రులు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉండవచ్చు. వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమతో ఉండండి. కానీ వారి పర్సనల్ విషయాలు మాత్రం వారితో షేర్ చేసుకోకూడదండి. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వారే అవుతారు. తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, వారు మళ్ళీ ఇది వరకు మోసం చేశారని తెలిసినా, వారు మరి మన కీడు కోరుకునే వ్యక్తులను తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ గుడ్డిగా వ్యక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా కనుక మీరు ఆ తప్పు చేస్తే జీవితంలో సరిదిద్దుకోలేని అటువంటి తప్పు చేసిన వారే అవుతారు. మీకు మీరు సమస్యలు క్రియేట్ చేసుకున్న వాళ్ళే అవుతారు. కాబట్టి మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారే అవుతారు. కాబట్టి ఈ విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మే 30, 31 ఈ రెండు తేదీలలో మీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అంటే మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు కూడా. అంటే ఎవరి దగ్గర అయితే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని మీకే తెలియజేయడం చేస్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులే వారి వల్ల మీకు మోసపోయారని ఈ రెండు తేదీలలో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా అర్థం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడు కూడా మీ వెంట పడుతున్నట్టుగానే మీకు అర్థమవుతుంది కూడా. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. కొంతమంది మనం ఎంత వెయిట్ చేసినా కానీ మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి అండి. వారు మీ వెంట పడుతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అంటే మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది అంటే అది పెద్ద మార్పుకి కారణం ఆ ఇద్దరి ఆడ మనుషులు, ఒక మగ మనిషినండి. వారు మీతో స్నేహం చెయ్యాలనుకుంటున్నారు. వారు మీతో బంధాన్ని కలుపుకోవాలని కూడా అనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేస్తే మాత్రం వారిచ్చే సలహాలు మీ యొక్క జీవితానికి మంచి మలుపులు తీసుకుని కూడా వస్తాయి. మీరు వ్యాపారస్తులైతే గనక వ్యాపారంలో మంచి మెలకువలుగా గురించి వారు చెప్తూ ఉంటారు కూడా. వినియోగదారులు ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచిస్తారు కూడా. అలాగే కొన్ని అవకాశాలు ఇప్పించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాల ద్వారా మీకు దొరుకుతాయి కూడా. ఇంటర్వ్యూకి ఏ విధంగా వెళ్ళి మీరు వెనక్కు వస్తున్నారో, ఏ విధంగా మార్కులు సాధించాలని అనుకుంటున్నారో, ఇటువంటి అంశాలన్నిటి గురించి కూడా మీకు పూర్తి అవగాహన ఆ ఇద్దరి ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరి ఆడ మనుషులు, ఒక మగ మనిషి ఒకే జీవితంలోకి రారండి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర ఉంటారు. ఒకరితో ఒకరికి సంబంధమే ఉండదు. ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తి, మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే చోట కూడా ఉంటారు. లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కూడా కావచ్చు, స్నేహితుల ద్వారా మీ జీవితంలో కూడా రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరుగా మీ జీవితంలోకి వస్తారండి. కానీ ముగ్గురు మనుషులు అయితే మీ జీవితంలోకి రాబోతున్నారని చెప్పవచ్చు. వారి సహాయం సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. జీవితంలో సక్సెస్ని మీరు సాధించడానికి వారి వల్లే మీకు చాలా మేలు జరుగుతుందని కూడా చెప్పవచ్చు. అయితే వీరి జాతకం ప్రకారం మాత్రం మీకు 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా దొరుకుతారండి. ఈ మే నెల 30, 31 ఈ రెండు తేదీలలో దీనికి సంబంధించి మీకు పూర్తి అవగాహన అనేది కూడా వస్తుంది. అంటే ఒక పెద్ద సంఘటన జరగబోతుంది. ఆ సంఘటన ద్వారా మీకు పూర్తిగా తెలియజేయడం అనేది అవుతుంది. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, వీటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు రాబోతుందండి. ఈ విధంగా ఈ రెండు తేదీలు అనేవి ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులను కూడా చెప్పుకోవచ్చు. హనుమాన్ చాలీసా పఠించండి. మీకు వీలైతే మీ శక్తికి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారండి.
అలానే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి గోమాతను కూడా సేవించండి. గోమాత అంటేనే సకల దేవతల స్వరూపం. గోమాతను మీరు ఆరాధిస్తే గనక సకల దేవతలు మీరు ఆరాధించినట్లే అవుతుంది. కాబట్టి గోమాతను పూజించండి, ఇంకా ఎన్నో సత్ఫలితాలు పొందుతారండి. అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం కూడా చేయండి. దాని తాలూకు కూడా పుణ్యం మీకు బాగా భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడండి. అలాగే ఈ రాశి వారికి ఈ మే నెలలో 31వ తేదీన ఈ చెట్టు దగ్గర కోట్ల రూపాయల ఖజానా లభించబోతుందండి. అపారమైన ధనవంతులు అయితే కాబోతున్నారు. వెంటనే ఈ వీడియోను పూర్తిగా చూడండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు వస్తుంది. ఈ సింహరాశి జాతకులు అందరినీ కూడా కలుపుగోలు స్వభావాన్ని కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా కొంతమంది వ్యక్తుల్ని మనం చూస్తూ ఉంటాం, ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే మరికొంతమంది వ్యక్తులు ఎప్పుడైనా సరే వారి మంచి స్థితిలో ఉన్నవారితోనే స్నేహం చేస్తారు. కానీ దీనస్థితిలో ఉన్నవారితో స్నేహం చేయరు. కానీ ఈ రాశి వ్యక్తులు మాత్రం ఆ విధమైతే కాదండి. ఎటువంటి స్థానంలో ఉన్నా కానీ వారితో స్నేహాన్ని కొనసాగిస్తారు, వారిని గౌరవిస్తారు కూడా. ఎవరిని అవమానపరచడం, అవహేళన చేసి మాట్లాడడం, చిన్న చూపు చూడడం వీరికి అసలు నచ్చదు. అటువంటి మంచి స్వభావం కలిగిన ఈ రాశి వ్యక్తులు అలాగే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఎన్నో రకాల శ్రమలు అడ్డు వచ్చినా కానీ ఏది సాధించాలి అని అనుకుంటారో దాన్ని సాధించడానికి ఎప్పుడు కూడా ముందడుగు వేస్తూనే ఉంటారు. అంటే అపజయాలను చూసి కుంగిపోయే మనస్తత్వం అయితే ఈ రాశి వారిలో ఎక్కువగా మనకు కనిపించదు. ఇతరులకు చేయి అందించి వారిని ఉన్నత స్థాయికి చేర్చడంలో కూడా వీరు ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారని కూడా చెప్పుకోవాలి. కానీ వీరి వల్ల మేలు పొందిన వ్యక్తులే చివరికి మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అయినప్పటికీ కూడా మరొక వ్యక్తికి సహాయం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. తప్పు వారు నిరాశకు లోనై ఉన్న ఇతరులకు సహాయం చేయాలనే గుణాన్ని మాత్రం వదిలిపెట్టే టైప్ కాదైతే కాదు. అంటే ఒకరు తప్పు చేశారు కదా, మమ్మల్ని పట్టించుకోవడం లేదు కదా, వారిని ఎంత మంచి స్థితిలోకి తీసుకొచ్చినా కానీ మమ్మల్ని లెక్క చేయడం లేదు కదా అని ఇంకొకరికి సహాయం చేయకూడదు అన్న మాత్రం ఉండలేకపోతూ ఉంటారు. అటువంటి మంచి లక్షణాలు ఈ రాశి వాళ్ళు అధికంగా ఉంటాయని కూడా చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఎంతో ప్రజ అభిమానాన్ని కూడా పొందుతూ ఉంటారు కూడా. అంటే వీళ్ళకి ఉన్నటువంటి మంచి లక్షణాల కారణంగానే ప్రజలంతా కూడా వీరి పట్ల ఆకర్షితులవుతూ ఉంటారు. అందరినీ స్నేహితులుగా, బంధువులుగా భావిస్తూ ఉంటారు కూడా. కాబట్టి వీరిని ప్రేమించేవారు చాలా అధికంగా ఎక్కువ సంఖ్యలో ఉంటారని కూడా చెప్పవచ్చు. అయితే ఈ రాశి వారి యొక్క స్వతంత్రమైన అభిప్రాయాలు కూడా కలవారుగా ఉంటారు. సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు కలవారిగా ఉంటారు కూడా. కాబట్టి మీ యొక్క భావాల పట్ల అందరూ కూడా ఆకర్షులవుతూ ఉంటారు. అయితే వీరికి విరుగు పొరుగులు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కూడా కావచ్చు, కొంతమంది శత్రులు ఉన్నారండి. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అనేక రకాల కుట్రలు పన్ని మళ్ళీ కిందకు తొక్కేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారండి. కొన్ని కొన్ని సందర్భాల్లో, పరిస్థితులలో ఏ విధంగా వస్తూ ఉంటాయి అంటే మీరు ఎంత వెదగాలని ప్రయత్నం చేస్తున్నారో కానీ ఏదో ఒక ఆటంకం అనేది మీకు ఎదుగుదలను ఆపేస్తుంది. దానికి కారణం ఏంటి అర్థం కాక మీరు చాలాసార్లు ఒక కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఆ వ్యక్తుల యొక్క స్వభావం అని చెప్పుకోవచ్చండి. కుట్రలు కుతంత్రాలే చేయవచ్చు. లేకపోతే వారు అసూయతో కుళ్ళుతో ఉండడం మూలంగా మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవడం మూలంగానే అది మీ నరదిష్టిగా మారి నెగటివ్ ఎనర్జీగా మారి మీ జీవితంలో అనేక రకాలుగా సమస్యలు మీకు తెచ్చిపెట్టవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండాలండి. అందరితో కలిసిపోయి మనస్తత్వం మంచిదే, కానీ ఎటువంటి వారో తెలుసుకుని మీరు ముందుకు సాగడం చాలా ఉత్తమండి సింహరాశి జాతకులు. ఎందుకంటే ఇంకా మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్ముకోవని భరోసాగా ఉండి అంటే షూరిటీ సంతకాలు చేసి వాళ్ళకి ఇంకా ముఖ్యమైన విషయాలలో కూడా మాట ఇచ్చి అయ్యాక మాట నెరవేర్చుకోవడం కోసం వీరు ఎన్నో రకాల శ్రమలు ఎదుర్కొంటున్నారు. సహాయం పొందిన వ్యక్తులే ఎవరైతే ఉన్నారో వారు మీ సహాయాన్ని మర్చిపోతున్నారండి. అలాగే వీరికి కీడు కూడా తడబెడుతున్నారు. అటువంటి వ్యక్తుల పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది వరకు మీకు చాలా అవమానాలు పడ్డారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు ప్రభావం కారణంగా అప్పులు చేయవలసిన పరిస్థితి కూడా మీకు వచ్చింది. మీ యొక్క జీవితంలో నిందలు ఆరోపణలు కూడా మీరు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కూడా మీరు ఆ భగవంతుడిపై విశ్వాసాన్ని అయితే వదిలిపెట్టలేదండి. అలాగే మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి మంచి లక్షణాలు కూడా అదే విధంగా కొనసాగిస్తూ ఉన్నారు. అయితే మీ యొక్క ఈ మంచి లక్షణాల కారణంగానే ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. మీ జీవితంలో శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా చూస్తారండి. ఈ మే నెల 31వ తేదీ ఈ చెట్టు దగ్గర మీకు ఈ చిన్న పని చేశారంటే ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుతుంటారండి. ఆ చెట్టు ఏమిటి అంటే గనక వేప చెట్టు అండి. వేప చెట్టు మహిమ గురించి ఎన్నో పురాణ కథలు వినే ఉంటాం. ముఖ్యంగా వేప చెట్టును లక్ష్మీదేవి ప్రతిరూపంగా మనం భావిస్తూ ఉంటాం కూడా. రావి చెట్టును విష్ణుమూర్తిగా, వేప చెట్టును లక్ష్మీదేవిగా భావించి మనం వాటికి పెళ్లిళ్ళు కూడా చేస్తూ ఉంటాం. అలాగే వేప చెట్టుకు చాలా ప్రాధాన్యత కూడా ఉంటుంది. వేప చెట్టును ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమంలో కూడా వినియోగిస్తూ ఉంటారు కూడా. వేప చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. అయితే ఈ మే నెల 31వ తేదీన మీరు ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని మీరు చక్కగా తలస్నానం చేసి వేప చెట్టు దగ్గరికి వెళ్ళి నేతితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ చల్లండి. ఈ విధంగా ఒక చిన్న చెంబుడు నీటిని తీసుకుని వేప చెట్టు మొదట్లో పోసి, అయితే నీటితో తడిచినటువంటి మట్టి ఉంటుంది కదా, ఏదైతే ఉందో దాన్ని మీ యొక్క నుదుటిన బొట్టుగా పెట్టండి.
ఆ విధంగా చేసిన తర్వాత చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి ఓం లక్ష్మీదేవియో నమః, ఓం లక్ష్మీదేవియో నమః అనే మంత్రాన్ని కూడా మీరు పాటిస్తూ ఉండండి. ఆ మంత్రాన్ని ఓం లక్ష్మీదేవియో నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. ఈ విధంగా 11 ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో మీరు తాకి మనసులో మీ సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలని, మీ జీవితంలో మీరు ఏవైతే బాధలు అనుభవిస్తున్నారో ఆ బాధల నుండి మీకు విముక్తి కలగాలని, ఆ పరమశివుడికి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుకోవాలని, ఈ విధంగా మనసులో ఉన్నటువంటి బాధలను, కష్టాలను, సమస్యలు అన్నిటి గురించి కూడా చెప్పుకొని మీరు వేప చెట్టు మొదట్లో ఈ విధంగా కనుక నేతి దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయండి ఖచ్చితంగా. ఈ మే నెల 31వ తేదీ ఉదయం సమయం కానీ లేదా సాయంత్రం సమయంలో కానీ వేప చెట్టు మొదట్లో దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారండి. మీ జీవితంలో అష్ట ఐశ్వర్యాలతో పాటు మీకు లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు కూడా మెండుగా లభిస్తాయి. కాబట్టి ఈ విధంగా సింహరాశి జాతకులు మే 31వ తేదీ రోజున చేయండి. శుభ ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా పొందుతారండి. అలాగే ఆర్థిక పురోగతి కోసం ప్రతి శుక్రవారం రోజు కూడా లక్ష్మీదేవికి ధూపం, దీపం, నైవేద్యాలతో ఆరాధించండి. ప్రతి నిత్యం కూడా లక్ష్మీదేవిని మీరు ఆరాధిస్తూ ఉండండి. ఖచ్చితంగా ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడతారండి. మరెన్నో శుభ ఫలితాలు పొందుతారు కూడా. ఆర్థిక పురోగతి కోసం మీకు వీలైనంత వరకు కూడా మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే సింహరాశి జాతకులు మీ జీవితంలో మీకున్నటువంటి కష్టాలకి, బాధకి విముక్తి అనేది లభిస్తుంది. ప్రతి సమస్యకి కూడా మీకు చక్కని పరిష్కారం అయితే అన్వేషించగలుగుతారు. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న సింహరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.